హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు పౌర్ణమి సందర్భంగా గురువులు చెప్పిన కొన్ని పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. నిరంతరం మన చెవులలో మారుమ్రోగేలాగా చెప్పే అమృత గుళికలు. Ever the experiencer never the experienced అంటే నేను వెతికేది బయట దొరికేది కాదు, అనుభవిస్తున్న నేనే అది ఎప్పటికీ, అనుభవించబడే వస్తువు కాదు ఎన్నటికీ అని తెలియజేశారు. పరిస్థితి ఎలాంటిదైనా నేను నిత్య శుద్ధ ముక్త పురుషుడిని అన్న జ్ఞానంతో ఉండేలా చేశారు. ఆత్మ నిత్యం సత్యం నిర్గుణం నిర్వికారం అకర్త అభోక్త సర్వవ్యాపకం అని జీర్ణించుకునేలా చేశారు. నేను మార్చగలిగిన వాటిని మార్చే శక్తిని ఇవ్వు, మార్చలేని వాటిని స్వీకరించగలిగిన శక్తిని ఇవ్వు, మార్చగలిగేవి ఏవో మార్చలేనివి ఏవో తెలుసుకోగలిగే విజ్ఞతను ఇవ్వు అని పరమాత్మకు చెప్పుకోవటం నేర్పించారు. ప్రపంచం మీద ఆధారపడే దశ నుండి భగవంతుడి మీద ఆధారపడే దశకు రావాలి. భగవంతుడి మీద ఆధారపడే దశ నుండి నా మీద నేను ఆధారపడే దశకు రావాలి. అంటే నేను భగవంతుడు వేరు కాదు, ఒక్కటే అనే జ్ఞాననిష్టతో ఉంచారు. సంసారానికి మూడు కారణాలు: బంధకత్వం, అతృప్తికరత్వం, దుఃఖమిశ్రతత్వం. వీటికి అంటకుండా వీటి నుండి బయటపడడం ఎలాగో చెప్పారు. ముఖ్యంగా గురువుగారు చెప్పేవి నిరంతరం మనకు గుర్తుకు వచ్చేది, మనం చెక్ చేసుకోవాల్సింది FIR test. F frequency అంటే కోపం ఎన్నిసార్లు వస్తుంది. I intensity అంటే వచ్చినప్పుడు ఎంత తీవ్రంగా ఉంటుంది. Are recovery అంటే తగ్గటానికి ఎంత టైం పడుతుంది అని చూసుకునేలా చేశారు. PHS P piece అంటే శాంతి, హెచ్ హ్యాపీనెస్ అంటే ఆనందం, ఎస్ సెక్యూరిటీ అంటే భద్రత. ప్రతి ఒక్కరూ కావాలనుకునేది ఇవే, కానీ ఇవి ఎక్కడ దొరుకుతాయో తెలియక బాహ్య ప్రపంచంలో వెతుకుతున్నాం. జ్ఞానంతో అవి నీలోనే ఉన్నాయని తెలియజేసి ఆనందింపచేశారు. ఎవరైనా దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగినప్పుడు ఎక్కడ లేడు అని తిరిగి ప్రశ్నించేలా నేర్పించారు. జగత్తును సరిగా అర్థం చేసుకుంటే బ్రహ్మ, బ్రహ్మను సరిగా అర్థం చేసుకోలేకపోతే అది జగత్ అని తెలియజేశారు. నేను అంతటా ఉన్నాను అనేది విభూతి, నాలోనే అన్నీ ఉన్నాయి అనేది విశ్వరూప దర్శనం అని చెప్పి విశ్వరూప దర్శనం చేయించి పట్టుకోవలసింది పాదాలు కాదు పదాలు అని నేర్పి భ్రమను వీడి బ్రహ్మను పట్టుకునేలా చేసి ఎలాంటి సందర్భం ఎదురైనా ఈ అమృత గుళికలు వెంటనే స్ఫురణకు వచ్చి మేము సమత్వంతో ఉండే స్థితిని, శక్తిని ఇస్తున్న గురువులకు కృతజ్ఞతాభివందనములు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.